ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. తాళపత్ర గ్రంథ సర్వస్వంలో చెప్పబడిన శివుడే కేశవుడా తెలుసుకుందాం. రామేశ్వరం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అక్కడ రామేశ్వరుడు దేవుడు. అయితే రామేశ్వరుడనే మాటకు అర్థం ఎలా చెప్పుకోవాలి అని దేవతలకే సందేహం కలిగిందట. ఒక విధంగా ఈ మాటకు రాముడికి ఈశ్వరుడు ప్రభువు అని అర్థం చెప్పుకోవాల్సి వస్తుంది. శివుని వెళ్ళి విరిచిన రాముడికి ఈశ్వరుడు ప్రభువెలా అవుతాడు? దేవతలు నేరుగా విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి తమ సందేహాన్ని బయటపెట్టారు. విష్ణుమూర్తి నవ్వి, అందులో విశేషమేముంది, రాముడికి ఈశ్వరుడు ప్రభు అనే ఈ మాటకి అర్థమని తేల్చేశాడు. విష్ణు మొహమాటపడో వినయం నటిస్తూనో ఇలా అన్నాడనుకుని దేవతలు ఈసారి శివుని వద్దకు వెళ్ళారు. శివుడు వారి సందేహం విని, ఇదేమంత పెద్ద విషయమా, రాముడే ప్రభువుగా కలవాడు రామేశ్వరుడు అన్నాడు. ఆ పేరుతో సంబంధమున్న శివకేశవులను అడగడమే పొరపాటనుకుని ఈసారి దేవతలు బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు వారి సందేహానికి పకాలున నవ్వి, మీ తెలివి తెల్లారినట్టే ఉంది, రామేశ్వరుడనే మాటకు రాముడే ఈశ్వరుడనే అర్థం చెప్పుకోవాలి అన్నాడు. త్రిమూర్తులు ముగ్గురు రామేశ్వరుడనే మాటకు మూడు రకాల అర్థాలు చెప్పినా సారాంశం ఒకటే, శివకేశవుల మధ్య తేడా లేదని. సర్వే జనా సుఖినో భవంతు.